హాయ్ అండి, నమస్తే. వీడియో వచ్చేసి అట్లు వే అట్లు వేసుకుంటాం కదండి. అట్లు రెండు సార్లు రెండు రెండు రోజులు మూడు రోజులు తిని బోర్ కొట్టేస్తుంది, కొంచెం పుల్లగా కూడా అవుతుంది. అలా పుల్లగా అయిన పిండి ఏ విధంగా యూజ్ అవుతుందని మనం ఒక్కోసారి పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఒకసారి నేను ఇలా ట్రై చేసినట్టు చేయండి. మీకు ఏమాత్రం యూజ్ అయినా ఒక లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వటం వల్ల మాకు కొంచెం పుష్ అవుతుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
మిగిలిన అట్లపిండి తీసుకున్నాను. మిగిలిన అట్లపిండితో కొంచెం మనం రెండు ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కొత్తిమీర తర్వాత పచ్చిమిరపకాయలు, నేను పండు మిరపకాయలు వేసాను. పండు మిరపకాయలు వేస్తే బాగుంటుంది. మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసుకున్నాం కదండి. తర్వాత దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఉప్పు, కారం వేసేసి మనము ఉప్పు సరిపడా వేసుకోవాలండి. మైదా దానికి కన్సిస్టెన్సీగా రావాలని మైదా పిండి వేసుకోవాలి. ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకుంటే మనకి పునుగుల్లాగా చక్కగా బజ్జీలాగా వస్తుందండి. నూనె వేడి చేసేసుకొని చక్కగా punugulu వేసేసుకుంటే అదిగోండి కన్సిస్టెన్సీ చక్కగా వచ్చింది. ఆ విధంగా punugulu వేసేసుకోవచ్చు. మనకి బయట అమ్మే బండి మీద పునుగుల్లాగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే మా ఛానల్కి లైక్ ఇవ్వండి. మీకు యూజ్ అవుతుందని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అదిగోండి, అలా ఒక మీడియం మీడియంలో పెట్టుకొని గ్యాస్ గ్యాస్ మీడియంలో పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత కదపాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత కదిపాను. అదిగోండి, చక్కగా వేగిపోయాయి. ఒక ఐదు నిమిషాల పాటు అలా వేపేసుకుంటే లోపల మనకి మెత్తగా, బయట క్రిస్పీగా, బయట అమ్మే విధంగా చక్కగా వచ్చేస్తాయి. అదిగోండి, చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదండి. ఆ విధంగా వచ్చినప్పుడు మనం తీసేసుకోవటం. ఇది పల్లి చట్నీలో కానీ కొబ్బరి చట్నీలో కానీ చాలా బాగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.